Hello all, welcome to Aruna'sMagazine. ఈరోజు రెసిపీలో ఫాస్ట్గా టేస్టీగా తయారయ్యే కంది పచ్చడి ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. దీనికోసం మనకి ఒక కప్పు కందిపప్పు కావాలి. అలాగే ఎండుమిర్చి ఒక పది నుంచి పన్నెండు కావాలి. ఇది పోపు కోసం లాస్ట్లో పోపు వేసుకోవడానికి. వెల్లుల్లి ఒక పది రెబ్బలు, అలాగే జీలకర్ర ఒక టీ స్పూను, అలాగే చింతపండు కొద్దిగా అంటే ఒక lemon size, small lemon size నానబెట్టి ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి వేడి చేసుకొని అందులో ఒక రెండు టీ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. తర్వాత ఇందులో కందిపప్పు ముందు వేసుకొని వేపుకోవాలి. ఈ కందిపప్పు వేగుతుండగా మనం వన్ బై వన్ ఇంగ్రీడియంట్స్ వేసుకోవాలి. ముందు జీలకర్ర వేసుకోవాలి. తర్వాత వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని కలిపి వేపుకోవాలి. ఇప్పుడు ఎండుమిర్చి కూడా వేసుకొని కలిపి వేపుకోవాలి. కందిపప్పు మిగతా మిరపకాయలన్నీ కలిపి మంచి కమ్మని వాసన వస్తుంది. ఇప్పుడు ఫైనల్గా కరివేపాకు కొద్దిగా వేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇవి మొత్తం బాగా చల్లారి పెట్టాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ఈ చల్లారిన మిశ్రమాన్ని ఇందులో వేసి మిక్సీ పట్టుకోవాలి. తర్వాత మనం చింతపండు రసం వేసుకొని, తర్వాత సాల్ట్ ఒక వన్ టీ స్పూన్ వేసుకొని, పసుపు ఒక వన్ ఫోర్త్ టీ స్పూన్ వేసుకొని అప్పుడు మెత్తగా మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలి. జనరల్గా కందిపొడి చేసుకొని అన్నంలో కలుపుకొని తింటారు కదండి, అది చాలా బాగుంటుంది. దానికి మించి టేస్ట్ ఉంటుంది కంది పచ్చడి. ఒకసారి ట్రై చేయాల్సిన రెసిపీ ఇది. చాలా ఈజీగా సింపుల్గా కూడా తయారైపోతుంది కాబట్టి మనం చేసుకోవచ్చు ఎప్పుడంటే అప్పుడు. మధ్య మధ్యలో కలుపుతూ కాస్త వాటర్ కూడా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి.
కన్సిస్టెన్సీ ఇలా గట్టిగా ఉండాలి. తర్వాత వేరే బౌల్ తీసుకొని అందులోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి మొత్తం. ఇప్పుడు దీనికి కొద్దిగా పోపు పెట్టుకుందాం. పోపు వేయకపోయినా బాగుంటుంది, కానీ నేను కొంచెం లైట్గా పోపు వేసుకుంటాను, నాకు అలా ఇష్టం. కొద్దిగా ఆయిల్ వేసి మినపప్పు, ఆవాలు, కొంచెం శనగపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు వేసి టెంపరింగ్ మనం రెడీ చేసుకొని దీన్ని కంది పచ్చడిలో వేసుకొని కలుపుకోవాలి. ఎంతో కమ్మగా ఉండే కంది పచ్చడి రెడీ అయిపోయింది. దీన్ని అన్నంలో వేసి కొద్దిగా నెయ్యి వేసుకొని చక్కగా కలుపుకొని తింటే అన్నం మొత్తం దీంతోనే తినేస్తారు, అంత బాగుంటుంది ఇది. మీకు కొంచెం కారం ఎక్కువ కావాలంటే ఎండుమిర్చి క్వాంటిటీ పెంచితే ఇంకా స్పైసీగా ఉంటుంది. నేను కొంచెం వేసాను, కొద్దిగా తగ్గించి కొంచెం పెంచుకోవచ్చు మిరపకాయలు. ఈ పచ్చడి ఒక రెండు మూడు రోజులు నిల్వ ఉంటుంది. అలాగే మనం బయట కూడా ఉంచుకోవచ్చు, ఎందుకంటే మనం ఆయిల్లో వేపాం కాబట్టి. లేదంటే ఫ్రిడ్జ్లో కూడా పెట్టి ఒక రెండు మూడు రోజులు స్టోర్ చేసుకోవచ్చు. Thank you for watching. Please do like, share and subscribe my channel.